ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. అభివృద్ది వికేంద్రీకరణే రాష్ట ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. హైదరాబాద్కు మెట్రో రెండో దశ మంజూరు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఏడాది కాలంలో 2,392 కోట్ల రూపాయలతో గ్రామీణ రహదారులు అభివృద్ది చేశామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. గోదావరి బనకచర్ల అంశంపై త్వరలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర ప్రభుత్వం సమావేశం ఏర్పాటు చేయనుందని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో నల్లబర్లి పొగాకును ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. వార్తల వివరాలు. అభివృద్ది వికేంద్రీకరణే రాష్ట ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన నిన్న 7వ రాష్టస్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మొత్తం 19 ప్రాజెక్టులకు సంబంధించి 28,546 కోట్ల రూపాయల ప్రాజెక్టులకు ఆమోదం తెలియజేసింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు అవకాశం కల్పించాలన్నారు. మరోవైపు రాష్ట్రంలో ఏర్పాటయ్యే పరిశ్రమలు, ప్రాజెక్టులు, పెట్టుబడుల ద్వారా కల్పించే ఉద్యోగాలకు సంబంధించిన వివరాలను ఆన్లైన్ పోర్టల్లో పొందుపర్చాలని ఆదేశించారు. అలాగే క్లస్టర్ల వారీగానూ ఈ పరిశ్రమల మ్యాపింగ్ జరగాలని ముఖ్యమంత్రి సూచించారు. హైదరాబాద్కు మెట్రో రెండో దశ మంజూరు చేయాలని కేంద్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి మనోహర్లాల్ ఖట్టర్కు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నిన్న కేంద్ర మంత్రితో సమావేశమై మెట్రో రెండో దశకు సత్వరమే అనుమతులు మంజూరు చేయాలని కోరారు. హైదరాబాద్లో 76.4 కిలోమీటర్ల పొడవైన మెట్రో దశ నిర్మాణ అవసరాన్ని కేంద్ర మంత్రికి వివరించారు. 24,269 కోట్ల రూపాయల విలువైన ఈ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఉమ్మడిగా చేపట్టేందుకు రాష్ట ప్రభుత్వం సిద్దంగా ఉందని ఆయన తెలిపారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే హైదరాబాద్లో రాకపోకలు వేగంగా సాగడంతో పాటు రహదారులపై రద్దీ తగ్గుతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా భాగం కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో యోగాంధ్రపై ఏర్పాటు చేసిన పాతికేయుల సమావేశంలో ఆయన నిన్న మాట్లాడారు. రాష్టమంతా ఆఫ్లైన్, ఆన్లైన్లో శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేశామని చెప్పారు. రాష్టంలో రేపు 1,30,000 ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు జరుగుతాయని తెలుపుతూ,
యోగా ఇంటర్నేషనల్ డేని మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఇది డే టు డే లైఫ్లో భాగం కావాలి. మన లైఫ్ స్టైల్స్లో మనం ఇంటిగ్రేట్ చేసుకునే పరిస్థితి రావాలి. ఈ వారసత్వంగా వచ్చినటువంటి ఈ యోగాని మన జీవన ప్రమాణాల్లో కానీ మన జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే చాలా వరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రివెంటివ్ హెల్త్కి ఇది the main strategy. అందుకే దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నాం. యోగా అనేది మన జీవితంలో ఒక భాగం కావాలనేది నా ఆలోచన.
యోగాకు ప్రాచుర్యం కల్పించేందుకు ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక ప్రకటనలో కోరారు. యోగాభ్యాసం ద్వారా ప్రజారోగ్యానికి కలిగే ప్రయోజనాల దృష్ట్యా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంపై నెల రోజులుగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. యోగా దినోత్సవ జాతీయ ప్రధాన కార్యక్రమం 5 లక్షల మంది యోగా అభ్యాసకులతో విశాఖపట్నం బీచ్ నుండి భీమునిపట్నం బీచ్ వరకు రేపు జరగనుందని చెప్పారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో 2 కోట్ల మంది యోగా దినోత్సవంలో పాల్గొనేందుకు రాష్ట ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసిందని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో ఏడాది కాలంలో 2,392 కోట్ల రూపాయలతో గ్రామీణ రహదారులు అభివృద్ది చేశామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా 2024-25 సమగ్ర అభివృద్ది నివేదిక పేరుతో ఏడాదిలో చేపట్టిన అభివృద్ది పనుల వివరాలను సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన నిన్న విడుదల చేశారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 10,572 కోట్ల రూపాయలు గ్రామీణ అభివృద్దికి ఖర్చు చేశామని పేర్కొన్నారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో 308.35 కోట్ల రూపాయలతో అభివృద్ది పనులు చేపట్టినట్లు వివరించారు. ప్రభుత్వంలో పారదర్శకత, జవాబుదారీతనం కోసం సమగ్ర అభివృద్ది నివేదిక విడుదల చేశామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గోదావరి బనకచర్ల అంశంపై త్వరలో ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర ప్రభుత్వం సమావేశం ఏర్పాటు చేయనుందని తెలంగాణ జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ను నిన్న ఆయన కలిసి గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అభ్యంతరాలను తెలియజేశారు. రాష్ట ప్రాజెక్టులకు నీటి కేటాయింపులు చేయాలని విజ్ఞప్తి చేశామని తెలిపారు. సమావేశం అనంతరం ఉత్తమ్ కుమార్ రెడ్డి పాతికేయులతో మాట్లాడుతూ,
Godavari water dispute tribunal award 1980కి వ్యతిరేకం. అదేవిధంగా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014కి ఇది వ్యతిరేకం. వారికి సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్థిక శాఖ గాని, ఎన్వైరన్మెంట్ శాఖ గాని ఈ ప్రాజెక్ట్ కి అనుమతుల విషయంలో వేగవంతంగా అడుగులేస్తున్నాయో తెలంగాణ రైతాంగంలో కొంత ఆందోళన బయలుదేరిన విషయం కూడా వారికి కన్వే చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో నల్లబర్లి పొగాకును ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. బాపట్ల జిల్లా పర్చూరు వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన నల్లబర్లి పొగాకు కొనుగోలు కేంద్రాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ,
పొగాకంటే ఒకటే పొగాకు, అది కూడా పొగాకు బోర్డు ద్వారా ఏలం ద్వారా కొంటారు. డబ్బు లేకపోయినా అవస్థలున్నా రైతులకు ఆదుకోవాలి. హెచ్డి బర్లీని కూడా ప్రభుత్వమే, ఇది చరిత్రలో ఎక్కడా లేదు, ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మార్క్ఫెడ్ ద్వారా హెచ్డి బర్లీ కొనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
తిరుమలలో భక్తుల కోసం ఏపీఎస్ ఆర్టీసీ బస్సుల్లోనూ ఉచిత ప్రయాణాన్ని అందుబాటులోకి తెచ్చామని తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి తెలిపారు. తిరుమలలో ఆర్టీసీ బస్సుల ఉచిత సర్వీస్ను నిన్న ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ తిరుమలలో ప్రైవేటు వాహనాల అధిక ఛార్జీలకు అడ్డుకట్ట వేయడంతో పాటు ట్రాఫిక్, కాలుష్య నియంత్రణకు ఈ ఉచిత సర్వీసులు ఉపయోగపడతాయని చెప్పారు. తిరుమలలో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్లేలా ధర్మరథాలు తిరిగే మార్గంలోనే ఆర్టీసీ బస్సులు సేవలు అందిస్తాయని ఆయన తెలిపారు. పోలవరం కాలువను విస్తరించడంతో పాటు రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును సమాంతరంగా చేపట్టాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టును దశలవారీగా పూర్తి చేయాలన్నారు. పోలవరం ప్రాజెక్టు కాల్వలను విస్తరించాలని తెలుపుతూ,
గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అనేది ఏదైతే ఉందో, నువ్వు 3000 TMC storage చేసుకోలేవు. Polavaram storage capacity is only 190 TMC. So ఆ నీళ్లు ఆ June, July, August, September period లోనే నీళ్లు నువ్వు తీసుకురాగలగాలి. పోలవరం కెనాల్ కెపాసిటీని ఇంకా కాస్త పెంచి ఆయన ఫర్దర్ వైడనింగ్ చేస్తూ, డీపెనింగ్ చేస్తూ ఆ నీళ్లు తీసుకొని వచ్చి కృష్ణాకు నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగి, కృష్ణా ఆయకట్టుకు నువ్వు నాగార్జున సాగర్ కు వెళ్ళి నీళ్లు ఏదైతే ఆయకట్టుకు ఇవ్వాల్సిన అవసరం ఉన్న పరిస్థితి ఏదైతే అదర్వైజ్ శ్రీశైలం నుంచి జరిగేదో అది అక్కడి నుంచి కాకుండా ఇక్కడ నుంచి నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే అప్పుడు ఆ నీళ్ళు అక్కడ మిగులుతాయి. అది ఓవరాల్ విజన్.
వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రానున్న 2 రోజుల వరకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రపంచ శరణార్థుల సంక్షేమ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. వివిధ దేశాలకు శరణార్థులుగా వెళ్లే వారి సంక్షేమాన్ని కాంక్షించడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు ప్రతి ఏటా జూన్ 20వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. మొదటిసారి 2001వ సంవత్సరంలో ప్రపంచ శరణార్థుల దినోత్సవం జరిగింది. నమో డ్రోన్ దీదీ పథకం కింద 381 డ్రోన్లను మహిళా సంఘాలకు అందిస్తామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.
इयम् आकाशवाणी। सम्प्रति।
News read by Nina Arakel. Prime Minister Narendra Modi will visit Bihar today. He will address a public meeting at Jasauli under Panchrukhi block in Siwan district at around 12 noon. The Prime Minister will inaugurate and lay the foundation stone for multiple development projects related to urban development, sewage treatment, PM Awas Yojana and railways worth over 5,900 crore rupees via video conferencing from Jasauli. In Sikkim, the Kailash Mansarovar Yatra will start today from Nathula at around 8:45 a.m. A total of 36 members group will begin the pious journey, which is to be flagged off by Governor Om Prakash Mathur. Additional Chief Secretary of Tourism and Civil Aviation Department C.S. Rao said that the governor will interact with the Yatris and flag off the Yatra. He said that various departments are working together to make the event successful.
Honorable Governor, he is going to attend the program. Then he is going to have some interaction with the Yatris. Around 33 Yatris are there. Then another one doctor is going from Delhi. Then two liaison officers from Ministry of External Affairs. They are also accompanying the team. Altogether, the team members are 36 are there.
In an exclusive interview to Akashvani News, Minister of State Independent Charge Pratap Rao Jadhav said yoga is a lifestyle and not just a one-day event. He appealed to people that they should include yoga in their life and encourage their family members also to practice yoga.
योग ये कुछ एक दिन का इवेंट नहीं, योग को अपनी जीवन शैली बनाना चाहिए और हमारे प्रधानमंत्री ने भी यह संदेश दिया है कि योग को अपनी जीवन शैली बनाओ, अपने जीवन में योग को स्थान दो और योग के माध्यम से तंदुरुस्त रहो। आप तो खुद योगा हर रोज करो, योगा के लिए समय दो, लेकिन आपके परिवार में जो भी लोग हो, बुजुर्ग हो, माता बहनें हो, बच्चे हो, सभी को योगा करने के लिए प्रवृत्त करें।
कुछ लोग सोचते हैं योग के लिए फ्लेक्सिबिलिटी चाहिए, लेकिन फ्लेक्सिबिलिटी तो सोच में होनी चाहिए ना। ना कोई बंधन, ना कोई बॉडी टाइप। बचपन हो या 55, व्हील चेयर हो या वर्क फ्रॉम होम, योग सबका हक है।
योग जीवन से जब जुड़ता है, एक सहज क्रिया बन जाता है, तो वो प्रतिपल उसका बेनिफिट देता रहता है।
आइए इस 21 जून हम सब हिस्सा बने अंतर्राष्ट्रीय योग दिवस का और करें स्ट्रेच एंड चिल योग के साथ।
Israel destroyed Iran's internal security headquarters in Tehran yesterday, while Iranian missiles struck a major Israeli medical facility, marking a dramatic escalation in the 7-day conflict between the West Asian adversaries. The simultaneous attacks on critical infrastructure represent the most intense phase of direct military confrontation between the two nations in recent history. More details from our West Asia correspondent.
The attack on Soroka Medical Center has sparked strong condemnation from the Israeli leadership. Prime Minister Benjamin Netanyahu and Defense Minister Israel Katz have announced plans to intensify military operations targeting strategic sites across Iran. The Israeli military has already launched strikes on key locations, including Arak heavy water reactor and the facilities in Natanz, as part of efforts to degrade Iran's nuclear and missile production capabilities. Iranian state media confirmed that there is no radiation threat from the Arak facility, adding that personnel had been safely evacuated before the attack. While Netanyahu clarified that regime change in Iran is not an official Israeli objective, he acknowledged that sustained military pressure on government institutions could eventually lead to such an outcome. Meanwhile, United States President Donald Trump has maintained a deliberately vague stance when pressed about possible American military intervention in Israel's strike on Iran. The White House has signaled that a decision on whether United States will join the conflict is expected within the next 2 weeks. This is Vinod Kumar for Akashvani News from Dubai.
The India Meteorological Department IMD said the southwest monsoon has covered Bihar and eastern Uttar Pradesh. The IMD also said the monsoon will move further into north and central India in the next few days. In cricket, the first test of the five-match series of the Tendulkar Anderson Trophy between India and England will begin at Headingley, Leeds today. The match will begin at 3:30 p.m. And that is the end of this news bulletin.